Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. ఈరోజు వచ్చేసి సోమవతి అమావాస్య. సోమవతి అమావాస్య అంటే సోమవారం రోజు అమావాస్య వస్తే మనం సోమవతి అమావాస్యను జరుపుకుంటాము. అయితే స్త్రీలు మాంగళ్యం కోసం, సుమంగళిగా ఉండడం కోసం ఈ పూజనైతే చేసుకుంటారు. ఫస్ట్ వచ్చేసి మనము రాగి చెట్టు ఎక్కడైతే టెంపుల్లో ఉంటుందో, మామూలుగా అయితే రాగి చెట్టు ఉంటుంది కదా, అక్కడ టెంపుల్కి వెళ్ళి మనము రాగి చెట్టు ముందర కొన్ని నీళ్లు చల్లేసి ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గు పెట్టి చెట్టుకు పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టేసి తర్వాత మనం రాగి చెట్టుకు దారం ఉండలు ఉంటాయి కదా, లావు దారం ఉండలు, వాటికి ఒక 5 గాజులు, పసుపు కొమ్ము కట్టేసి చుట్టూరుగా చుట్లు చుట్టుకోవాలి. కొంతమంది 5 చుట్లు చుట్టుకుంటారు, కొంతమంది 108 చుట్లు చుట్టుకుంటారు. ఓపికను బట్టి చుట్లు చుట్టుకోవడం ఉంటుంది. తర్వాత మనం చెట్టు దగ్గర కింద కూర్చున్న తర్వాత చిత్రగుప్తుల పీట ఉంటుంది కదా, అందులో చిత్రుడు, గుప్తుడు, యమధర్మరాజు, మోహినీదేవి అవన్నింటిని మనము కొట్టుకోవాలి. వరిపిండి ముగ్గును తీసుకెళ్ళి దాన్ని కొట్టుకోవాలి. తర్వాత దానిపైన నీళ్లు జీలకరించుకొని గంధం పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రం పెట్టుకోవాలి. తర్వాత పూలు పెట్టుకోవాలి. మేమైతే ఈ సోమవతి అమావాస్యను 16 వారాలు చేద్దామని అనుకున్నాము. కొంతమంది 5-6 వారాలు అయినాయి, కొంతమంది 15, 10 వారాలు, 12, 15 వారాల వరకు కంప్లీట్ అయ్యాయి. అయితే ఉద్యాపన అనేది కొంచెం పెద్ద ప్రాసెస్లోనే ఉంటుంది. మేమైతే ఈరోజు ఉద్యాపన చేసుకుంటున్నాము. ఉద్యాపన చేసేవారు ఖచ్చితంగా పెళ్లి చేయాలి. శ్రీమన్నారాయణుని లక్ష్మీదేవితో పెళ్లి చేయడం జరుగుతుంది. మనం శ్రీమన్నారాయణుడు అంటే రాగి చెట్టు, లక్ష్మీదేవి అంటే వేప చెట్టుతో సమానంగా అనుకొని మనము ఆ రెండింటిని ఒకచోట చేర్చి అమ్మాయిలాగా, పెళ్లి కూతురులాగా, పెళ్లి కొడుకులాగా తయారు చేసి అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. అయ్యవారిని కూడా అదే విధంగా అలంకరించుకోవాలి. అమ్మవారి కోసం మన దగ్గర ఏవైనా చైన్స్ ఉంటే చైన్స్ కానీ, జడ, కమ్మలు, మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటన్నింటినీ మనం అమ్మవారికి పెట్టుకోవచ్చు. పెళ్ళి అంటే సామాన్యంగా శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రులకు ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా, అంటే జీలకర్ర బెల్లము, పుస్తే మట్టెలు. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు. అందరం ఈ విధంగా చెట్టు చుట్టూరుగా కూర్చొని ముందట గోపాదాలు, మోహినీదేవి, పద్మాలు, అదేవిధంగా చిత్రగుప్తుల పీటను వేసుకొని వాటన్నింటినీ పూజ చేసుకున్నాము. పంతులు గారైతే అక్కడ పూజ కోసం తయారు చేసుకోవాల్సినవన్నీ చేసుకుంటున్నారు. మన భర్తకి ఏదైతే పండు ఇష్టం ఉంటుందో ఆ పండును మనము చెట్టు మొదట్లో పెట్టుకోవాలి. తర్వాత మొత్తం పూజ కంప్లీట్ అయిన తర్వాత మనం ఇంటికి తీసుకెళ్తే సరిపోతుంది.
ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత దీనికి నైవేద్యంగా పెసరపప్పును నానబెట్టుకొని తీసుకొస్తారు. దాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి. తర్వాత పెరుగటుకులు కానీ పాలటుకులు కానీ కూడా నైవేద్యంగా పెట్టుకున్నాము. మేమైతే అదే విధంగా పెట్టుకున్నాము. చూడండి, అమ్మవారిని ఈ విధంగా తొందరగా పంతులు గారు అలంకరించారు. చాలా ముచ్చటగా అనిపించింది. అసలు ఈరోజైతే వర్షం పడుతుందేమోనని చాలా ఆతృతతో ఉన్నాము. ఎందుకంటే 3 రోజులు వర్షం ఉందని చెప్పి స్కూల్ పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చారు. అందుకని చెప్పేసి మేము ఈ విధంగా చేయాలి. 25 మెంబర్స్ని మొత్తం పూజ చేసుకునే వాళ్ళం 25 మంది అయ్యాము. వర్షం పడితే ఏ విధంగా 108 ప్రదక్షిణాలు చేయాలి కదా అని కొంచెం భయంగానే ఉంది. కానీ మాకైతే దేవుడు కరుణించి వర్షం అయితే అసలు ఒక్క చుక్క కూడా పడకుండా మా పూజ మొత్తం కంప్లీట్ అయింది. అమ్మవారి పూజ కానీ, అదేవిధంగా పెళ్ళి జీలకర్ర బెల్లం ప్రాసెస్ కానీ, పుస్తే మట్టలు పెట్టడం కానీ అన్నీ చాలా చక్కగా జరిగిపోయాయి. ఈ పూజను ముఖ్యంగా మనము 108 రకాలు ఏవైనా వేసుకుంటాం కదా. మేమైతే ఓడిబియ్యం ప్యాకెట్స్ 108 ప్రిపేర్ చేసుకున్నాను నేను. సామాన్యంగా ఈ పూజను చెల్లించుకునే వాళ్ళు ఖచ్చితంగా ఓడిబియ్యం ప్యాకెట్సే వేసుకుంటారంట. అది వీలు కాని వాళ్ళు ఏదైనా వేరే అయినా పర్వాలేదు వేసుకోవచ్చు. అయితే ఈ కథను 16 వారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ 16 వారాలలో ఒకసారి ఓడిబియ్యం ప్యాకెట్స్, ఒకసారి వచ్చేసి కుంకుమ డబ్బాలు, ఒకసారి కొబ్బరికాయ, ఈ మూడింటిని ఖచ్చితంగా వేసుకోవాలి.
రాజనస్య అచింత్యాపరిమితశక్త్యా మ్రియమానస్య మహాజలోకमध्ये పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే పృథివ్యప్తేజో వాయవాకాశాహంకార మహదవ్యక్తాఖ్యైరావరణైరావృతేऽస్మిన్ మహతి బ్రహ్మాండమండలే ఆధారశక్తి శ్రీకూర్మవరాహానంతో పరిప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భువస్వరమహార్జనస్తపస్సత్యాఖ్యజల్లోకానామధో భాగే చక్రవాలశైలగతమహాసుమేరో సహస్రశిఖరానువర్తిని మహానాలాయ మానఫణిరాజశేషస్య సహస్ర ఫణాఫణమండలమండితే ఐరావత పుండరీక వామన కుముదాంజల ఉత్పదంతదార్భగోపద ప్రతీకాఖ్యదిక్తంతి శుండాదండోత్తంభితే అమరావతే తేజోవతే సంయమనీ రక్షోవతే సింధువతే కంధవత్యలకావతే శోభత్యాఖ్యాశ్చ పుణ్యపురీ విరాజతే ఇంద్రాగ్నేయమనేరువరణవాజుకుబేరేశానాఖ్యాస్త్రిదిక్పాలకసమసిద్ధితే లవణేక్షుసురాద్రపితక్షీరోదకార్ణవై పరికృతే 50 కోటి విస్తీర్ణ భూమండలే జంబోప్లక్ష కుశక్రౌంచ భారతవర్షే ఇంద్రకశేరుతామ్రగభస్తినాగగంధర్వసౌమ్యవరుణవరదాక్షరభण्డానామన్యతమే భరతఖండే గంగవంగ కళింగ కాశ్మీర సౌరాష్ట్ర మహారాష్ట్ర వంగ సమాజ కోసల సాల్వా పంచాది షట్పంచాశత్తేషు సఫలంకృతే జయాంబరీష శిచబింద్వరంగ భృతభరత్వద్భరతదోహోత్ర శ్రీరాం పురుషరామ శిల్పీ దిలీపన్రుకరం దేవ జయాతి మాంధాతృభగీరథాఖ్య షోడశ మహారాజై పరిపాలితే హరిశ్చంద్ర నలవరకొత్థ పురోరగార్తవీర్యాఖ్య చక్రవర్తి సమసిద్ధితే అయోధ్యా మథురా మాయా కాశీ కాంచీ అవంతిక ద్వారవత్యాఖ్య సప్తమోక్షపురీ విరాజితే ఆననేవ విద్యతే మహేంద్రమలే సహ్యశక్తివద్రుక్షవద్వింధ్య పారియాత్రాఖ్య సప్తకులాచలవలయితే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే దృష్టా గోదావరియోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో శ్రీ మహావిష్ణోరాశ్రయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ప్రథమే హని ద్వితీయ యామే తృతీయ ముహూర్తే పార్థివానందకూర్మ బ్రహ్మవరాహ శ్వేతవరాహ ప్రళయవాదివిధ సప్తదశలక్షాబ్దే కృతయుగే యాతే షణ్ణవతిసహస్రాబ్ద ద్వాదశలక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమపాదే శ్రీమదాదివిష్ణోర్దశావతారాణాం మధ్యే నవమే బౌద్ధావతారే యుధిష్ఠిర విప్లవార్క శాలివాహన విజయాభినందన నాగార్జునాదిగానాం మధ్యే శాలివాహనశకే బారహస్పతి సౌరచాంద్ర సావర నక్షత్రాది మానాంతర్గత చాంద్రమానేన ప్రభవాదిదక్ష సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే అమాయా ఆపో జనయథాశనః
తర్వాత మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటిని వేసుకోవచ్చు. పంతులు గారైతే ఇప్పుడు మంత్రాలు స్టార్ట్ చేశారు. ఆల్రెడీ పూజ స్టార్ట్ అయిపోయింది. మేము చేసుకునే పూజ మేము కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత పంతులు గారు పెళ్ళి చేస్తున్నారు. శ్రీమన్నారాయణునికి లక్ష్మీదేవికి వివాహం జరుగుతుంది. మేమైతే దీనికోసమని బంగారది లక్ష్మీనారాయణుని చిన్నగా విగ్రహం చేయించాము బంగారుది. తర్వాత వెండిది ఆవులాగా తీసుకొచ్చాము. తర్వాత రాగి చెట్టు, వేప చెట్టు, అదేవిధంగా తులసి చెట్టు కూడా తీసుకొచ్చాము. అదేవిధంగా పుస్తే మట్టలు కూడా చేయించాము. అందరం కొన్ని కొన్ని డబ్బులు వేసుకొని ఈ విధంగా వెండి ఐటమ్స్, బంగారు ఐటమ్స్ తీసుకొచ్చాము. తర్వాత పంతులు గారికి బట్టలు, అమ్మవారికి అయ్యగారికి పెళ్లి కోసం కావలసిన బట్టలు కూడా తీసుకొచ్చాము. అదేవిధంగా దండలు కూడా తెప్పించాము. ఇవన్నీ ఒక 3-4 డేస్ ముందు నుంచే మొత్తం ప్రిపేర్ చేసుకొని అన్నీ తెప్పించుకున్నాము. పూజ అయితే చాలా చక్కగా నడుస్తుంది చూడండి. కానీ మనకి ఈ పూజ అయితే ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం చూడలేము, చేసుకోలేము. ఈ పూజ కానీ, ఈ పెళ్ళి కానీ, ఈ 108 ఐటమ్స్ చెట్టుకు వేసుకోవటం కానీ మనము అనుకున్నంత ఈజీ కాదు. చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం కాబట్టి మనం మనసులో ఏదైనా గట్టిగా అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతాము. ఈ పూజ మొత్తం అంటే పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిన ఓడిబియ్యం ప్రాసెస్ చేసాము. పంతులు గారు ఓడిబియ్యం పోయమని చెప్పగానే అదేవిధంగా ఓడిబియ్యం పోసాము. లక్ష్మీదేవికి ఓడిబియ్యం పోసిన తర్వాత మేము తీసుకొచ్చిన 108 ఓడిబియ్యం ప్యాకెట్స్ని ముందర పెట్టేసుకొని ఒక్క చుట్టూ తిరుక్కుంటూ ఒక ప్యాకెట్ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. మరి ఒక ప్యాకెట్ పట్టుకొని మళ్ళీ ఒక చుట్టు మొత్తం తిరిగి ఇంకొక దగ్గర పెట్టుకున్నాము. ఆ విధంగా 108 ప్రదక్షిణాలు చేసుకుంటూ 108 ఓడిబియ్యం ప్యాకెట్లను మేము అక్కడ చెట్టు చుట్టూ పెట్టుకున్నాము. కొంతమంది అయితే బాదాంలు, కాజులు, అదేవిధంగా బుక్కులు, పెన్నులు, చాక్లెట్స్ ఈ విధంగా ఎవరికి నచ్చినవి వాళ్ళు వేసుకున్నారు. కానీ చాలా మట్టుకు ఎక్కువ మట్టుకు అయితే అందరూ ఓడిబియ్యం ప్యాకెట్స్ వేసుకున్నారు. దాదాపు మేము ఇచ్చిన దాంట్లో మళ్ళీ మాకు సగం ఓడిబియ్యం ప్యాకెట్స్ మళ్ళీ మాకు ఇచ్చారు. ఎందుకంటే అందరం ఒకరికొకరం పసుబొట్టు ఇచ్చి ఇచ్చుకున్నాం కాబట్టి దాదాపు మళ్ళీ ఎక్కువగానే మాకు వచ్చేసాయి. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పంతులు గారిని కూర్చోబెట్టి మేమైతే బట్టలు ముట్టించాము. అదేవిధంగా బట్టల తర్వాత మేము తీసుకొచ్చిన వెండి బంగారు విగ్రహాలు చెట్టు ఉన్నాయి కదా, పూజ చేసి వాటిని కూడా పంతులు గారికి ఇచ్చాము. తర్వాత వచ్చేసి సాహిత్యం కూడా పంతులు గారికి ఇచ్చాము.
పయోధృతికృతం చైవ శర్కరామదశమితం స్నానం పంచామృతేన దేవా సర్వాణి పరమేశ్వర సర్వాణి జనార్దన.
బియ్యము, పప్పులు, నూనె అన్నీ మొత్తం సాహిత్యం మొత్తం తీసుకొచ్చి పంతులు గారికి అందరం కలిసి ముట్టించాము.
ఉదారిక స్నానం సమర్పయామి. నమో వ్రాతపతయే నమో.
చూడండి, ఇప్పుడు తాళి కట్టే సమయం వచ్చేసింది.
అది ఆపొక్క నిమిషం.
పంతులు గారు పూజ చేసి
అమ్మ అందరు కూడా చెప్పండి, మాంగళ్యం
తాళి
మాంగళ్యం
తంతు
కట్టిస్తున్నారు.
తంతు అనేన
అనేన లోక
లక్ష్మీనారాయణుల
లోక
రక్షణ
పెళ్ళి జరగటం మనం
రక్షణ
హేతునా
కళ్ళారా చూడటం కూడా ఎంతో
హేతునా
కంఠే
అదృష్టం.
కర్ణే బద్నామి శుభగే సాజీవ శరదాం శతం.
బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. యోత్ర మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తమస్తు. మాంగళ్య ధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. ఓం ప్రజాపతి శ్రియాం యజః పుష్కయోర్దధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితస్తవః కృత్వేవ కామస్య ద్రవ్యాణి పశవో మే కామః సమృద్ధ్యతాం బలో మే కామః సమృద్ధ్యతాం
ఇట్లా నుంచి అట్లా నుంచి చేసుకుంటే పోతే అయిపోతుంది.
మరి
శ్రియో మే కామః సమృద్ధ్యతాం. లక్ష్మీనారాయణాభ్యాం నమః. అక్షతారోపణం కుర్యాత్.
అటు ముంగడికి అక్క,
మా దాంట్లో కూడా పంపిస్తాంలే, పంపిస్తాం మేము.
అక్కడికి ముంగడికి వెళ్ళి మళ్ళీ అట్లా తిరిగినాక మళ్ళీ అట్లా వచ్చి అయిపోతుంది. అట్లా వచ్చి మళ్ళీ ఆ లైన్ లైన్లోకి వెళ్ళి ఇచ్చేస్తే
సూత్రగ్రంథి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. సం సర్వతత్వాత్మనే అక్షతాని సమర్పయామి.
ఇయ్యాల గరువు ఇయ్యాలి మాకు.
పాటనంట.
శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ
వాడే వాడే వాడే
నా మీద పడలే.
ఇగో గిమ్మ మీద జరా. పంతులు
పంతులు.
ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. సకల సుమంగళీ భవ సౌభాగ్యాభివృద్ధిరస్తు.
పంతులు.
ఈ విధంగా పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే ఈ విధంగా ఓడిబియ్యం పోయటానికి అందరి ఓడిబియ్యాలను ఒకటే జబ్బ గిన్నెలో వేసేసి అందులో ఓడిబియ్యం పోసాము. ముందుగా ఒక 2-3 బ్లౌజ్ పీసులు ఆ విధంగా పరిచేసి అందరివి ఒకే దగ్గర కలిపిన బియ్యాన్ని 5 సార్లు పోసి అమ్మవారికి పోసి మొక్కుకున్నాము. అందరూ ఓడిబియ్యం పోసిన తర్వాత పంతులు గారికి బట్టలు పెట్టుకున్నాము. అదేవిధంగా సాహిత్యం కూడా ఇచ్చాము. అదేవిధంగా మేము చేయించిన లక్ష్మీనారాయణుని బంగారు విగ్రహము, తులసి చెట్టు, అదేవిధంగా రాగి చెట్టు, వేప చెట్టు, ఈ విధంగా మేము తీసుకొచ్చిన మొత్తం ఐటమ్స్ మొత్తం పంతులు గారికి ముట్టించాము. తర్వాత మేమైతే ప్రదక్షిణలు స్టార్ట్ చేసుకొని 108 ప్రదక్షిణాలు చేసుకుంటూ 108 ప్రదక్షిణాలకు ఒక్కొక్క ఓడిబియ్యం ప్యాకెట్ను ముందర పెట్టుకున్నాము. అది చాలా టైం పట్టింది మాకు. దాదాపు 2 అవర్స్ వరకు మాకు ప్రదక్షిణాలు చేయటానికి టైం పట్టింది. కానీ కన్నుల పండుగగా జరిగింది. లక్ష్మీనారాయణుని పెళ్ళి అనేది చాలా బాగా అనిపించింది. వర్షం అనేది మాకు అడ్డుగా రాకుండా మేమైతే ఈ ప్రోగ్రామ్ని, పెళ్ళిని చాలా చక్కగా చేసుకున్నాము. అయితే ఈ సోమవతి అమావాస్యకు ఒక కథ కూడా ఉంటుంది. పంతులు గారు ఆ కథ కూడా మాకు చెప్పారు. అది ఖచ్చితంగా వినాలని చెప్పారు. ఆ కథని నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఒక బ్రాహ్మణునికి 7 కొడుకులు, ఒక కూతురు ఉండేది. అయితే ఆ కూతురు వివాహం జరుగుతుండగా వైధవ్యం ప్రాప్తిస్తుందని ఆ బాలికను సప్త సముద్రాల అవతల ఉన్న చాకలిపోలి తీసుకెళ్తే గండం గడుస్తుందని ఒక వైదవ్యుడు చెప్తాడు.
విగ్రహం పైకి
అయితే అతను చెప్పటంతో ఆ పిల్ల పెద్దన్న గారు చెల్లెల్ని తీసుకొని బయలుదేరాడు. ఆ పిల్లకు మొత్తం 7 మంది అన్నయ్యలు ఉన్నారు. అయితే పెద్దన్న ఆ చెల్లెల్ని తీసుకొని ఒక చెట్టు కిందికి చేరారు. సముద్రం ఉండటం వలన సముద్రం దాటాలని చాలా కష్టంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఏ విధంగా దాటాలనేది వాళ్ళకు అర్థం కావటం లేదు. దిగులుగా కూర్చున్నారు. అయితే చెట్టుపై నుండి ఒక పండు కింద పడి దాన్ని తినగా ఆకలి దప్పి అంతా పోయింది. అనంతరం అదే చెట్టు మీది నుంచి ఒక గండబేరుండ పక్షి దిగి వచ్చి వాళ్ళిద్దరినీ దాని వెన్ను మీద కూర్చోబెట్టుకొని సప్త సముద్రాల అవతల ఉన్న చాకలిపోలి వాకిట్లో దింపి ఎటో ఎగిరిపోయింది. అన్నా చెల్లెలు పోలి వాకిలిని నూకి చానిపి సల్లి కృతకృత ముగ్గులు పెట్టెను. చెట్టు తొర్రలో నివసిస్తున్న వాకిలి కలకలలాడుతూ ఉండటం చూసిన చాకలి పోలి ఎవరు చేస్తున్నారు కాపు కాసి కనిపెట్టింది. అసలు మీరిద్దరూ ఎందుకు నా ఇంటికొచ్చారు? నా వాకిలిని ఎందుకు శుభ్రం చేస్తున్నారు? మీకేం కావాలి? అసలు మీరెవరు అని అడిగింది. అప్పుడు అన్న తన చెల్లె ఇద్దరూ కలిసి తన చెల్లికి గల విషయాన్నంతటినీ ఆ సాకలి పోలితో చెప్పెను. తన చెల్లె వైధవ్యం తొలగించమని కోరెను. ఏడుగురు ఆ చాకలి పోలి ఏడుగురు కోడళ్లను పిలిచి, ఇంట్లో ఒకవేళ ఎవరైనా చనిపోతే దహనం చెయ్యొద్దు, నేను వెళ్ళి వస్తా అని చెప్పి వెళ్ళింది. అయితే సప్త సముద్రాలు దాటి వారింటికి చేరింది. పెళ్లి చేయమంది. పెళ్లిని చేయటం ప్రారంభించిన తర్వాత పెళ్లి జరుగుతుండగా దైవజ్ఞుడు చెప్పినట్టు పెళ్లి కొడుకు మరణించాడు. వెంటనే చాకలి పోలి తన సోమవతి అమావాస్య ఫలాన్ని ఆ శవానికి దారపోసింది. అతనిని బ్రతికించింది. అయితే తన నోము ఫలాన్ని దారపోయటం వలన తన ఏడుగురు కొడుకులు మరణించారు. వెంటనే చాకలి పోలి ఇంటికి బయలుదేరింది. దారిలో కనిపించిన రావి చెట్టు చూసి 108 గువ్వరాళ్లను ఏరి పట్టుకొని 108 ప్రదక్షిణాలు చేసింది. ఇలా చేయగానే ఇంటి దగ్గర మృతి చెందిన కుమారులు నిద్ర లేచినట్టుగా లేచి కూర్చున్నారు. అప్పుడు ఇంటికి వెళ్ళగానే కోడళ్ళు ఉన్న విషయమంతా చెప్పారు. అప్పుడు అంతా తన సోమవతి అమావాస్య వ్రతఫలం అని చెప్పి వారితో ఆ వ్రతాన్ని కూడా చేయించింది. కోడళ్ళు కూడా ఆ వ్రతం చేయటం వల్ల ఆయురారోగ్యాలతో బతుకుతున్నారు. ఈ కథ సంపూర్ణం. అయితే ఖచ్చితంగా సోమవతి అమావాస్య రోజు ఈ కథను విన్నట్టయితే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ఈ పూజ చేసుకున్న వారు ఈ కథను వినాలి.
మా విలేజ్లో మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. చూడండి, మేమందరం ప్రదక్షిణాలు చేస్తున్నాము. చేతిలో ఒడిబియ్యం ప్యాకెట్స్ పట్టుకొని సంచులలో ఒక్కొక్క సంచిలో ఒక్కొక్కటి వేసుకుంటూ ఈ విధంగా తిరుగుతున్నాము. తర్వాత ఓడిబియ్యం కార్యక్రమం కూడా చేసుకున్నాము. అంటే పసుపు బొట్టు ఇచ్చుకుంటూ ఇస్తినమ్మ వాయనం చెప్పుకుంటూ ఒకరికొకరు ఇచ్చుకున్నాము. ఈ విధంగా చేసిన తర్వాత మేమైతే భోజనాల ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాము. వంటలు చేయించుకొని నెమ్మదిగా అక్కడే కూర్చొని చక్కగా భోజనం చేశాము. చూడండి, ఇక్కడ మేమందరం కలిసి భోజనాలు చేసుకున్నాము. పూజలు, పెళ్ళి, భోజనాలు అంతా చక్కగా జరిగాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ నా వీడియోని షేర్ చేయండి. తర్వాత మేమైతే ఈ విధంగా పసుపు బొట్టు ఇచ్చుకుంటూ ఒక్కొక్క ఓడిబియ్యం ప్యాకెట్ని ఒక్కొక్క ముత్తైదులకు ఈ విధంగా ఇచ్చేసాము. అందరం ఒకరికొకరు ఓడిబియ్యం ఇవ్వటం వల్ల మళ్ళీ మా దగ్గర కూడా చాలానే ఓడిబియ్యం ప్యాకెట్స్ మళ్ళీ వచ్చాయి. మేమైతే ఈ సోమవతి అమావాస్యను చేసుకోవటం, ఉద్యాపన చేసుకోవటం, పెళ్ళి చూడటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మీకు కూడా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Please subscribe Sathwika Kitchen and Vlogs.